రెండు ఇష్యూస్ అమ్మా. మనము ఒకటేమో మన స్పెషల్గా ట్రైనింగ్ కోసం ఐఐటి, జేఈ సిఓఎస్ అదొక ఇష్యూ, అవన్నీ తీసేసి. రెండవ ఇష్యూ ఏంటి?
Part timers, part time teachers అంటే DEO
Part time. Part time వాళ్ళు ఎందరు ఉంటారు?
6,000, 6,000.
స్టేట్ వైడ్గా 6,000.
పార్ట్ టైం వాళ్ళు 6,000. సిఓఈలు ఎందరు? సిఓఈ
250 sir, 250.
వీళ్ళు 6,000, వీళ్ళు 250. మొత్తం ఇప్పుడు 6,250 మందిని తీసేసారు.
కంప్లీట్ గా గురుకులాస్ లో రన్ అవ్వడానికి, సక్సెస్ఫుల్ అవ్వడానికి కంప్లీట్ గా మేమే రీజన్ అని చెప్పట్లేదు సార్.
సడన్ గా ఇప్పుడు వీళ్ళు పోతే మన
స్కూల్ రన్ అవ్వడం చాలా ఇబ్బంది. నెక్స్ట్ ఉన్న స్ట్రెంత్ అదే సార్, ఉన్న స్ట్రెంత్ ఉన్న రెగ్యులర్ ఫ్యాకల్టీని కూడా వేరే స్కూల్స్ కి డిప్యుటేషన్ వేస్తున్నారు.
కాదమ్మా, మిమ్మల్ని తీసేస్తే ఎవరు చెప్తారు చదువు మరి?
ఇప్పుడు జస్ట్ స్కూల్ రన్ అవుతుంది, అకాడమిక్స్ రన్ అవ్వవు. సో అట్లా మేము పిల్లల కోసం ఇప్పుడు ఇన్ని ఇయర్స్ కూడా లేడీస్ స్టాఫ్ అయినా జెంట్స్ స్టాఫ్ అయినా హౌస్ టీచర్ గా, లోకో పేరెంట్ గా, హెల్త్ పరంగా నైట్ స్టడీస్ అయినా స్టేస్ అయినా, పిల్లలకి నైట్ టైంలో ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా కానీ ఇమీడియట్ గా రెస్పాండ్ అయినాం, ఈక్వల్ టు రెగ్యులర్స్ సార్. అయినా కానీ మాకు ఈ 3 మంత్స్ శాలరీస్ లేకున్నా కానీ పర్లేదు వస్తుందిలే, ఒక జాబ్ అయితే ఉంది కదా అనుకున్న ఫీలింగ్ లో ఉంటుండే.
అది సిఓఈ.
అవును సార్, సేమ్ సార్, అన్ని స్కూల్స్లలో కూడా అంతే సార్, ఎవరికి రాలేదు.
సిఓఈ ఓకే అమ్మా, సిఓఈలదేమో 256 ఉన్నది. ఇప్పుడు ఈ 4,000 మంది ఎవరు? ఈ 6,000 మంది పార్ట్ టైం వాళ్ళకు కూడా జీతం రాలేదా?
రాలేదు సార్,
3 నెలలు చెప్తే
3 నెలల నుంచి
3 నెలలు రాలేదు సార్.
జీతం.
సిఓఈ వాళ్ళకి, పార్ట్ టైం వాళ్ళకి, జేఎల్స్కి ఎవరికి 3 మంత్స్ నుండి రాలేదు సార్.
ఎవరికి రాదు.
సార్
జస్ట్ మాకు ఏప్రిల్ ఎండింగ్ లో చెప్పినా మేము ఎక్కడైనా చూసుకున్నాం. ఇప్పుడు అకాడమిక్ ఇప్పుడు మిడిల్ లో మాకు ఎక్కడ ఎడ్యుకేషన్ పరంగా ఏ స్కూల్స్ లో కూడా దొరకవు.
అంటే అలా కాదు సార్, ఇప్పుడు మా ప్లేస్ లో ఎవరినన్నా ఇవ్వాలి అంటే మాకు ముందు మా ప్లేస్ లో మొన్న వచ్చారు, రాగానే వెళ్ళిపోయాం. అట్లనే ఇప్పుడు మా ప్లేస్ లో మేము ఎవరైనా వస్తే మేము వెళ్ళిపోతాం.
రెగ్యులర్స్ వస్తే మేము మా అంతటా మేము వెళ్తాం కదా సార్.
బట్ వాళ్ళు ఎవరు రాకుండా మమ్మల్ని సడన్ గా, నేనైతే సార్ మన సిద్దిపేట డిస్ట్రిక్ట్ పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. 4 డేస్ ఇంత వర్షాలలో కూడా వాళ్ళని పెట్టుకొని మళ్ళీ తీసుకొని వచ్చి స్కూల్కి వెళ్ళిన పిల్లలకి ఇట్లా వచ్చింది అని అది ఇచ్చిన వెంటనే ఏం చేసిండ్రు, నాకు ఒక అంటే మా టీచర్స్ లో ఒక గిఫ్ట్, రేపు టీచర్స్ డే గిఫ్ట్ కావచ్చు సార్.
నైట్ స్టేస్ సార్, అసలు ఫ్యామిలీని వదిలేసి చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి నైట్ స్టేస్ కూడా చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి వెళ్ళినాం సార్. ఎంత ఏవి రెయిన్ ఉన్నా ఏది ఉన్నా కానీ చూసుకుంటూ వెళ్ళినాం. సడన్ గా ఎట్లాంటి ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు ఈ పార్ట్ టైం టీచర్స్ కూడా 3 నెలల జీతం రాలేదు.
ఇప్పుడు ఒక
పార్ట్
సార్ మేము
జేఈ,
టైం వాళ్ళకు
చేసేది.
నీట్, ఐఐటి ట్యాప్ ర్యాంక్స్ రావడానికి కూడా సబ్జెక్ట్ అసోసియేట్స్ చాలా హార్డ్ వర్క్ చేసారు సార్.
రాలేదు, సిఓఈకి రాలేదు.
వాళ్ళకి బయట ప్రిపేర్ అయితే చాలా, అంటే ఇప్పుడు బయట స్కూల్స్ లో ఇప్పుడు హైదరాబాద్ లో వాళ్ళు వెళ్తే ప్యాకేజ్ వాళ్ళకి బాగుంటది, కానీ మిడిల్ లో వెళ్ళడం ఎందుకు, పిల్లల భవిష్యత్తు అన్న ఉద్దేశానికి కొద్దీ వాళ్ళు అక్కడే రన్ అవుతూ ఇన్ని రోజులు పిల్లల గురించి 3 మంత్స్ ఎవరికైనా ఇబ్బంది అవుతుంది కదా సార్. అయినా కానీ శాలరీస్ రాకుండా జాబ్ ఉందిలే వస్తుంది అన్న ఉద్దేశంతో ఫుల్ ఫ్లెడ్జ్ గా హార్ట్ఫుల్ గా మేము అందరం మా 100% ఇచ్చినాం. 100% రిజల్ట్ తెచ్చినాం. ఎప్పటికైనా లేట్ నైట్ స్టడీస్ ఒక్కొక్కసారి 10:30 అయ్యి బస్సెస్ దొరకకున్నా కానీ ఇబ్బంది పడుకుంటూ.